భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు టెస్టుల అండర్సన్ సచిన్ ట్రోఫీ ఆసక్తికరంగా మారుతోంది. మూడు టెస్టులు ముగిసేసరికి ఇంగ్లాండ్ రెండు ఒకటి తేడాతో ఆధిక్యంలో నిలిచింది. లార్డ్స్ వేదికగా ఆద్యంతం ఆసక్తిగా సాగిన మూడో టెస్టులో టీమిండియా ఇరవై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. సునాయాసంగా గెలవాల్సిన ఈ మ్యాచ్ను టీమిండియా చేజేతులారా చేజార్చుకుంది. టెయిలెండర్ సాయంతో ఆఖరి వరకు జడేజా పోరాడినా ఫలితం లేకుండా పోయింది. మాంచెస్టర్ వేదికగా జూలై ఇరవై మూడు నుంచి నాలుగో టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో టీమిండియా గెలవాలంటే కొన్ని తప్పులు సరిదిద్దుకోవాల్సి ఉంది. ముఖ్యంగా తుది జట్టు కాంబినేషన్ మరింత పర్ఫెక్ట్గా ఉండాలి. తొలి రెండు టెస్టుల్లో చెలరేగిన బ్యాటర్లు కాస్త సీమ్ స్వింగ్ ఉన్న వికెట్పై తేలిపోయారు. దాంతో నూట తొంభై మూడు పరుగుల లక్ష్యాన్ని టీమిండియా ఛేదించలేకపోయింది. ముఖ్యంగా కరుణ్ నాయర్ వైఫల్యం టీమిండియా కొంపముంచింది. నాలుగో టెస్టుకు కరుణ్ నాయర్ను తప్పించే అవకాశాలు ఉన్నాయి. అతని స్థానంలో సాయి సుదర్శన్ లేదా అభిమన్యు ఈశ్వరన్ తుది జట్టులోకి రావచ్చు. రిషబ్ పంత్ గాయం కూడా ఆందోళన కలిగిస్తోంది. వర్క్లోడ్ నేపథ్యంలో జస్ప్రీత్ బుమ్రాకు రెస్ట్ ఇస్తారా కొనసాగిస్తారా అనేది చూడాలి. కుల్దీప్ యాదవ్ను తీసుకోవాలనే డిమాండ్ కూడా వినిపిస్తున్న నేపథ్యంలో పిచ్ కండిషన్స్కు తగ్గట్లు టీమిండియా సరైన కాంబినేషన్తో బరిలోకి దిగాలి. అలాగే టీమిండియా బౌలర్లు ఎక్స్ట్రాలు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూడో టెస్టులో రెండు ఇన్నింగ్స్లలో కలిపి భారత బౌలర్లు ఎక్స్ట్రాల రూపంలో అరవై మూడు పరుగులు సమర్పించుకున్నారు. తొలి ఇన్నింగ్స్లో ముప్పై ఒకటి, రెండో ఇన్నింగ్స్లో ముప్పై రెండు పరుగులు ఎక్స్ట్రాల రూపంలో ఇచ్చారు. ఈ మ్యాచ్లో భారత్ ఇరవై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఎక్స్ట్రాలను నియంత్రించి ఉంటే భారత్ సునాయాసంగా గెలిచేది. నాలుగో టెస్టులో ఎక్స్ట్రాలు ఇవ్వకుండా టీమిండియా కట్టడిగా బౌలింగ్ చేయాలి. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్లు పెవిలియన్కు చేర్చుతున్న భారత బౌలర్లు టెయిలెండర్స్ మాత్రం త్వరగా అవుట్ చేయలేకపోతున్నారు. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ టెయిలెండర్స్ ఎనిమిదవ వికెట్కు ఎనభై నాలుగు పరుగులు జోడించారు. వారిని త్వరగా అవుట్ చేస్తే టీమిండియా విజయావకాశాలు మరింత పెరిగేవి. ఇక ఇంగ్లాండ్ క్రికెటర్ల స్లెడ్జింగ్కు కూడా భారత్ మరింత ధీటుగా జవాబివ్వాల్సిన అవసరం ఉంది. లార్డ్స్ టెస్ట్ చివరి రోజు ఇంగ్లాండ్ ఆటగాళ్లు పదే పదే కవ్వించడం కూడా భారత్కు ఇబ్బందిగా మారింది.